Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ అమ్మమ్మ కాలం నాటి కాకరకాయ గుజ్జు పులుసు. ఈ కాకరకాయ గుజ్జు పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చేదు అనేది అస్సలు ఉండదు. కాకరకాయ తినడం కూడా హెల్త్కి చాలా మంచిది. చాలా కమ్మగా ఉంటుంది ఈ పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ కాకరకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి వీటిని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట ఈ కాకరకాయ ముక్కలు. అట్లాగే ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఒక టమాటా, కొంచెం బెల్లం, కొంచెం చింతపండు వేడి నీళ్ళలో ఇలా నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలన్నీ వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు. ఈ పులుసులోకి కంపల్సరీ మనం మెంతులు వేసుకోవాలన్నమాట, కొంచెం మెంతులు. ఇప్పుడు ఇవి తాలింపు గింజలన్నీ కొంచెం వేగిన తర్వాత అప్పుడు కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు మొత్తం వేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలి. ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇది ఒక 2 నిమిషాలు ఇట్లా నూనెలోనే వేయించుకోవాలన్నమాట. అప్పుడు చేదేమన్నా పోతుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడే మనం టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి ఒక నిమిషం ఇట్లా వేయించిన తర్వాత మనం చింతపండు గుజ్జు వేసుకుందాం. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఇవి మొత్తం పోసేసుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసేసి దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో కల్లుప్పు 1.5 స్పూన్ కల్లుప్పు వేసుకుందాం. కారం 1 స్పూన్. ఇప్పుడు దీంట్లో కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు కొంచెమే వేసుకోండి, బెల్లం ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ కాకరకాయ గుజ్జు పులుసులో మనం బెల్లం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకొని ఇది బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇది మూత పెట్టేసేసి మీడియం మంట మీద ఉంచుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఈ పులుసులో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. తాలింపులో వేసేటప్పుడే వేయాలి, నేను మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు 5 మినిట్స్ అయిన తర్వాత ఇట్లా కొంచెం దగ్గర పడింది. ఇంకొంచెం దగ్గర పడాలి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకొంచెం ఉడకాలి. ఇది గుజ్జు పులుసు లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కాకరకాయ పులుసు. ఇంకొంచెం ఉడికి ఇంకా చిక్కగా వస్తుంది అనమాట. ఇంకో 5 మినిట్స్ మరగనిద్దాం. ఇప్పుడు కాకరకాయ అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చిక్కదనం కోసం ఒక స్పూన్ శనగపిండి తీసుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసుకొని ఇది కొంచెం వేసుకోండి.
శనగపిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం చిక్కదనం వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కాకరకాయ మొత్తం బాగా ఉడిపోయింది. ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసేసుకొని పొయ్యి ఆపేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కాకరకాయ గుజ్జు పులుసు రెడీ. ఈ కాకరకాయ గుజ్జు పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చేదే ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.